ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతిపత్రం అందించిన సభ్యులు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆదేశాల మేరకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కు జర్నలిస్ట్ డిమాండ్స్ డే సందర్భంగా జర్నలిస్టుల సమస్యలపై వినతి పత్రం అందజేసిన సభ్యులు. జర్నలిస్టులు అందరికీ అక్రిడేషన్ వెంటనే ఇవ్వాలి. అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను మంజూరు చేయాలి. రిటైర్ అయిన జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని ప్రధాన సమస్యలతో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో ఏపీడబ్ల్యూజేఎఫ్ సభ్యులు హాజరయ్యారు.
జర్నలిస్టుల బీమా సౌకర్యం, జర్నలిస్టుల బీమా సౌకర్యం, జర్నలిస్టుల బీమా సౌకర్యం, జర్నలిస్టుల బీమా సౌకర్యం, జర్నలిస్టుల పింఛన్ సౌకర్యం, జర్నలిస్టుల పింఛన్ సౌకర్యం.
పత్రాలు వచ్చారా? Electronic media.
Journalist సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి జర్నలిస్టుల సమస్యలపై వినతిపత్రాన్ని ఇవ్వడం జరిగింది. నా పేరు శ్రీనివాస్, రాష్ట్ర కోశాధికారి, జర్నలి ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కోశాధికారి. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులపైన, అలాగే జర్నలిస్టులపై ఉన్న సమస్యలు, వాటి పరిష్కారం కోసం వినతిపత్రం అందజేశాం. జర్నలిస్టులకి భద్రత కరువు అయిపోయింది. జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నా కూడా ఏ ప్రభుత్వాలు మారినా ఏం జరిగినా కూడా స్పందించని పరిస్థితుల్లో ఉన్న జర్నలిస్టులకి భద్రత కల్పించాలి, రక్షణ కల్పించాలని, అలాగే జర్నలిస్టులకి హౌసింగ్ లోన్లు, జర్నలిస్టులకి వృద్ధాప్యంలో ఉన్న వారికి పింఛను ఏర్పాటు చేయాలని, అలాగే జర్నలిస్టుల్లో కొంతమంది వృద్ధాప్యంలో ఉండి వాళ్ళకి ఎటువంటి సౌకర్యం లేని వారికి వారిని గుర్తించి వాళ్ళకి వృద్ధాశ్రయం వృద్ధాశ్రమం కల్పించడంతో పాటు వాళ్ళకి పింఛను కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే.
అలాగే జర్నలిస్టులకి అపరిష్కృతంగా ఉన్న ఇళ్ల స్థలాలను కూడా త్వరితగతిన మంజూరు చేసి వాటి నిర్మాణానికి కూడా తక్కువ రాయితీతో, తక్కువ వడ్డీతో ఉండేటట్టుగా రుణాలు కూడా ఇప్పించేలా చూడాలని చెప్పి ఈ రకంగా కోరుకుంటున్నాం. అలాగే ఎక్రిడేషన్ ఎక్రిడేషన్లో ఇవ్వడంలో చాలా ఆలస్యత్వం జరుగుతుంది. ఇది త్వరితగతిన అక్రిడేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని కోరుతున్నాం. అలాగే అక్రిడేషన్ రానున్న అక్రిడేషన్ జారీ చేసే సమయంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున కూడా కమిటీలో కమిటీని నియమించి వారి కమిటీలో చేర్చుకునేందుకు కూడా కలెక్టర్ వారిని కోరడం జరిగింది.
జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. ఏపీడబ్ల్యూజేఎఫ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గ సభ్యుడిగా విధులు నిర్వహించాను. ప్రస్తుతం సమాజంలో జర్నలిస్టుల మీద విపరీతమైన దాడులు చేయడంతో పాటు వేరే రకంగా కూడా జర్నలిస్టుల్ని పరిగణిస్తున్నారు. అవన్నీ సమస్య పోవాలని జిల్లా కలెక్టర్ గారు దీనిపై దృష్టి సారించి జర్నలిస్టులకి న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ వారికి ఏపీడబ్ల్యూజేఎఫ్ తరపున వినతిపత్రం సమర్పించడం జరిగింది. అలాగే జర్నలిస్టులకి అవిస్కృతంగా పోరాడుతున్నాం. జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలతో పాటు హౌసింగ్ కట్టుకునేందుకు సబ్సిడీతో కూడిన రుణాలను అందజేయాలని కోరుతున్నాం. అలాగే జర్నలిస్టులకి ఇంకా ఉన్న సమస్యలను కూడా పరిష్కరించాలని వినతిపత్రంలో పేర్కొని కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది.